నమస్తే, welcome to Sumantv karimnagar. నేను మీ ప్రస్తుతం నేను కరీంనగర్ ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ దగ్గర ఉన్నా. అదేంటి ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ దగ్గర ఏం పని ఉందని మీరు అనుకోవచ్చు. ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ ప్రాంతంలో ఉన్నటువంటి ఎయిర్టెల్ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి శ్రీమాన్ సొల్యూషన్ దగ్గరికి వచ్చేసాను. సో ఈ శ్రీమాన్ సొల్యూషన్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే, ఎవరైతే గ్రాడ్యుయేట్ పూర్తి చేసుకొని IT job లో ఇంట్రెస్ట్ ఉండి సాఫ్ట్వేర్ రంగంలో జాబ్ చేద్దాం అనుకుంటారో అలాంటి వారికి ఈ శ్రీమాన్ సొల్యూషన్ చాలా బాగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది కూడా IT, చాలా మంది బీటెక్ కావచ్చు, గ్రాడ్యుయేషన్ అయిపోయిన వెంటనే తమ IT job చేయడానికి చాలా మంది హైదరాబాద్కి వెళ్ళి కోచింగ్ తీసుకుంటుంటారు. అక్కడ రెంట్ కడుతూ, అక్కడ ఉన్నటువంటి కోచింగ్ సెంటర్లకు అమౌంట్ కడుతూ చాలా ఆ టైం అంతా కూడా గడుపుతుంటారు. అదే అలాంటి వారికి అంత దూరం వెళ్లకుండా కరీంనగర్ ప్రజల కోసం, కరీంనగర్ ఉన్నటువంటి స్టూడెంట్స్ కోసం శ్రీమాన్ సొల్యూషన్ వారు ఇక్కడ బ్రాంచ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికీ వీరు హైదరాబాద్ లో, అదేవిధంగా నిజామాబాద్ లో వెల్ ఎస్టాబ్లిష్డ్. చాలా మంది కూడా నిజామాబాద్ లో చాలా మంది కోచింగ్ ఇచ్చారు. వాళ్ళందరూ కూడా ప్లేస్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. నిజామాబాద్ లో సక్సెస్ అయిన తర్వాత వారు కరీంనగర్ రావడం జరిగింది. కరీంనగర్ లోని ఆర్ఎండి గెస్ట్ హౌస్ ప్రాంతంలో ఈ శ్రీమాన్ సొల్యూషన్ ని పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా చాలా మంది కూడా స్టూడెంట్స్ ఇంట్రెస్ట్ గా వచ్చి ఇక్కడ కోచింగ్ తీసుకుంటున్నారు. అయితే వీరి స్పెషాలిటీ ఏంటంటే, చాలా మంది కూడా కోచింగ్ సెంటర్ అనగానే కోచింగ్ ఇస్తారు, డబ్బులు తీసుకుంటారు, కోచింగ్ ఇస్తారు, పంపించేస్తారు. అయితే ఈ శ్రీమాన్ సొల్యూషన్ అలా కాదు. ఎవరైతే తమను నమ్ముకొని, తమ కోచింగ్ సెంటర్ నమ్ముకొని వస్తూ ఉంటారో అలాంటి స్టూడెంట్స్ కి ట్రైనింగ్ ఇస్తారు. అదేవిధంగా వాళ్ళకి ప్లేస్మెంట్ వచ్చేంత వరకు కూడా శ్రీమాన్ సొల్యూషన్ వాళ్ళు చూసుకుంటారు. సో నిజామాబాద్ లో ఇప్పటికి వందలాది మంది కూడా వాళ్ళు ప్లేస్మెంట్ ఇవ్వడం జరిగింది. కరీంనగర్ లో స్టార్ట్ చేశారు. ఒకసారి పైకి వెళ్దాం, ఎంతమంది ఇక్కడ కోచింగ్ తీసుకుంటున్నారు, శ్రీమాన్ సొల్యూషన్ యొక్క స్పెషాలిటీ ఏంటి అనే విషయాలు కూడా మనం పైకి వెళ్దాం, పైన అన్ని విషయాలు కనుక్కుందాం రండి. సో ఇప్పుడు మనకు స్క్రీన్ పైన కనిపిస్తున్న అందరూ కూడా ఈ శ్రీమాన్ సొల్యూషన్స్ లో ట్రైనింగ్ తీసుకొని ప్లేస్మెంట్ తీసుకున్న వాళ్ళు. అసలు వారితో మాట్లాడదాం, ఈ శ్రీమాన్ గురించి వాళ్ళు ఏం చెప్తారు. నమస్కారం అందరికీ. చెప్పండి, అసలు ఈ శ్రీమాన్ సొల్యూషన్ లో ఎలా ఉంది ట్రైనింగ్, కోచింగ్ ఎలా ఉంది, ప్లేస్మెంట్స్ ఎలా వచ్చినాయి, దీని గురించి ఏం చెప్తారు మీరు?
సో ఇనిషియల్లీ మాకు ట్రైనింగ్ ప్రొవైడ్ చేసేది పవర్ ప్లాట్ఫామ్ టూల్స్ పైన. It's a Microsoft Power Platform tool. Application developments చేయొచ్చు. సో ఇనిషియల్ లైక్ జనరల్గా బయట చాలా టెక్నాలజీస్ ఉన్నాయి కోడింగ్ చేస్తూ అప్లికేషన్ డెవలప్ చేయడం. బట్ కోడింగ్ అనేది అది జనరల్గా tough thing and single person develop చేయని సిచ్యువేషన్స్ ఉంటాయి. సో Using this Power Platform tool, Power Apps నేర్చుకుంటే ఒక అప్లికేషన్ డెవలప్మెంట్ మొత్తం ఫ్రమ్ స్క్రాచ్ ఇండివిజువల్ పర్సన్ కూడా డెవలప్ చేయొచ్చు. సో బయట మార్కెట్లో ఈ టెక్నాలజీకి చాలా స్కోప్ ఉంది. That is the reason ఆ టెక్నాలజీ చూస్ చేసుకొని ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్నాం. అండ్ ఇనిషియల్గా 2 మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది. నెక్స్ట్ వన్ మంత్ మాకు ఒక రియల్ టైమ్ ఇండస్ట్రియల్ లెవెల్లో ఉన్న ప్రాజెక్ట్ లాంటివి చేయిస్తారు. సో that ఆ ప్రాజెక్ట్స్ కూడా మా రెజ్యూమేస్లో ఇంక్లూడ్ చేసి మేము నౌకరీలో ప్రొఫైల్స్ పెట్టుకొని ప్లేస్మెంట్స్ అచీవ్ చేసుకోగలుగుతాం. So from first to last, like till you get placed and మీ జాబ్లో సెటిల్ అయ్యి మీ వర్క్ మేనేజ్ చేసుకునే స్టేజ్ వరకు వెళ్ళే వరకు ఇక్కడ నుండే సపోర్ట్ ప్రొవైడ్ చేస్తారు.
సొల్యూషన్స్ ట్రైనింగ్, ప్లేస్మెంట్ ఇచ్చే వరకు కూడా ఎలాంటి సపోర్ట్ ఉంది ఇక్కడ?
శ్రీమాన్ సొల్యూషన్స్లో మనకి మనం జాబ్ అచీవ్ అయ్యేంత వరకు, జాబ్ అచీవ్ అయినాక ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా కూడా మనకి వీళ్ళ సపోర్ట్ అయితే కంపల్సరీగా ఉంటుంది. సో బయట మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇన్స్టిట్యూట్స్ చూస్తాము. లైక్ ఇలాంటి కోర్సెస్ చాలా నేర్పిస్తారు, జావా అని, పైథాన్, ఇలా పవర్ యాప్స్ కూడా చాలా కోర్సెస్ ప్రొవైడ్ చేస్తారు. కానీ వాళ్ళు ఏంటంటే వన్స్ మీరు ట్రైన్ అయిపోయిన తర్వాత వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోరు అనమాట. లైక్ మీరు ప్లేస్ అయిపోయిన తర్వాత, ఈవెన్ ప్లేస్మెంట్ అవ్వక ముందు కూడా ట్రైనింగ్ ఇస్తారు, మీరు క్లాస్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోవాలి. కానీ శ్రీమాన్ సొల్యూషన్స్లో యూనిక్నెస్ ఏంటి అంటే వీళ్ళు ట్రైనింగ్ అయిపోయినాక కూడా మనకు ఒక వర్క్ షాప్ అనేది క్లాస్ రూమ్ ప్రొవైడ్ చేస్తారు. సో అక్కడికి వెళ్ళి మీరు ప్రాక్టీస్ అనేది చేసుకొని మీకు ఏ డౌట్స్ వచ్చినా కానీ మీకు ఎక్స్పర్ట్ ట్రైనీస్ ఉంటారు ఇక్కడ. వాళ్ళు రియల్ టైమ్ IT employees వాళ్ళు. సో వాళ్ళు మనకి డౌట్స్ అనేది క్లారిఫై చేస్తారు. అండ్ మీరు టిల్ జాబ్ కొట్టి మీ జాబ్లో సెటిల్ అయ్యేంత వరకు కూడా వీళ్ళు సపోర్ట్ అనేది ఇస్తారు. అండ్ ఈవెన్ మీరు జాబ్ ఒకవేళ లాస్ అయినా కూడా మళ్ళీ బ్యాక్ సపోర్ట్ ఇవ్వడానికి they are ready 100%. And basically నాకైతే చాలా సపోర్ట్ వచ్చింది. నేను రీసెంట్గా ప్రానిక్స్లో ప్లేస్ అయ్యాను ఈ శ్రీమాన్ సొల్యూషన్స్లో. సో నేను కూడా పవర్ అప్స్ ట్రైనింగ్ అనేది తీసుకున్నాను.
మీరు చెప్పండి, మామూలుగా కోచింగ్ అనగానే, అంటే సాఫ్ట్వేర్ ఐటీలో జాబ్ చేయాలంటే కోచింగ్ అనగానే చాలా మంది కూడా మెట్రో సిటీ వెళ్ళాలనుకుంటారు, బెంగళూరు, హైదరాబాద్ చెప్పేసి.
అవును.
సో మనకు అవైలబుల్లో ఇక్కడ కరీంనగర్లో కూడా వచ్చింది కదా.
అవును.
సో ఏమంటారు, ఈ శ్రీమాన్ సొల్యూషన్ గురించి మీరు ఏం చెప్తారు?
శ్రీమాన్ సొల్యూషన్స్ చాలా అందరికీ హెల్ప్‌ఫుల్. ఎందుకంటే ఇప్పుడు పేరెంట్స్‌ని వదిలేసి అంత దూరం వెళ్ళడం కొందరికి వల్ల అవుతుంది. కొందరి వల్ల అవ్వదు. సో, ఇట్లాంటి సొల్యూషన్స్ మనకి ఉంటే చాలా మందికి చాలా ఈజీగా అయిపోతది. లైక్ పేరెంట్స్ దగ్గర ఉండొచ్చు. మనం అట్లనే సేమ్ టు సేమ్ మన జాబ్ కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. ఈ ట్రైనింగ్ వల్ల చాలా లైక్ టఫ్ కోడింగ్ ఉన్నా గానీ వాళ్ళు like they will come back and join here and they'll get their jobs. So even for the like stress relief అని కూడా అనుకోవచ్చు. లైక్ వెరీ లెస్ కోడింగ్ ఉంటుంది and very easy to understand also.
Sreeman solution గురించి ఏం చెప్తారు చెప్పండి. మీ ఇందులో ట్రైనింగ్ తీసుకున్నారు, ప్లేస్మెంట్ కూడా వచ్చింది కదా. సో మీరు ఏం చెప్తారు శ్రీమాన్ సొల్యూషన్ గురించి వన్ వర్డ్ లో?
Yeah, okay. So instead of we had different types of institutes are there. So YR Solutions means, so ఇక్కడ మనకి వీళ్ళు చాలా మంచి సపోర్ట్ ఇస్తారన్నమాట. So from the scratch to end మనకి ఎక్కడ ఏమి ఇబ్బంది ఉన్నా కానీ ఇక్కడ ఎక్స్పర్ట్స్ ట్రైనీస్ ఉంటారు. సో వాళ్ళు మనకి వాళ్ళ నుండి సపోర్ట్ అనేది ఉంటుంది. సో హైదరాబాద్ అక్కడ ఎక్కడికి వెళ్ళని అవసరం లేకుండా ఇక్కడనే మన నిజామాబాద్లో అండ్ కరీంనగర్లో మనకి చాలా మంచి ట్రైనింగ్ని ప్రొవైడ్ చేస్తున్నారు. సో రీసెంట్గానే నేను కూడా ఇక్కడ 2 మంత్స్ ఇంటర్న్షిప్ అయ్యాక నేను కూడా ప్రానెక్స్లో జాయిన్ అయ్యాను. So thanks for Sreeman Solutions.
చెప్పండి మీరు, శ్రీమాన్ సొల్యూషన్ ట్రైనింగ్ ఎలా ఉంది?
యా, ఇక్కడ ట్రైనింగ్ బాగుంది. అండ్ లైక్ మన హోమ్ టౌన్లో ఉండి నేర్చుకోవడానికి చాలా ఈజీ. యాక్చువల్లీ వేరే ప్లేసెస్కి వెళ్ళి, లైక్ హైదరాబాద్ ఆర్ బెంగళూరు, అక్కడికన్నా మన హోమ్ టౌన్లో the best. మనకి రిసీవ్ అయినప్పుడు మనం యూటిలైజ్ చేసుకోవాలి. The thing I also learn in my home town itself. బాగుంది. ఏంటంటే మంచి స్క్రాచ్ నుండి నేర్పిస్తారు, మంచి సపోర్ట్ ఉంటుంది. లైక్ స్ట్రెస్ రిలీఫ్, లైక్ అందరూ అన్నట్టు కోడింగ్ ఇష్టం లేని వాళ్ళకు కూడా లెస్ కోడ్తో మంచి అప్లికేషన్ డెవలప్ చేసుకోవచ్చు. Like a person can do a complete application అన్నట్టు మంచి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ప్రొవైడ్ చేస్తారు. Like within 3 months we can achieve many things, like good placements కూడా, మంచి సపోర్ట్ అవైలబుల్ ఉంటుంది.
ఇంకా చాలా మందికి మీరు ఏం చెప్తారు వచ్చే వారికి దీని గురించి?
వచ్చేవారికి, yeah, trust them and do hard work, you'll achieve your goals. That's it.
So ప్రస్తుతం నాతోని శ్రీమాన్ సొల్యూషన్ సిఓ శ్రీధర్ గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. అసలు ఈ శ్రీమాన్ సొల్యూషన్ యొక్క సారాంశం ఏంటి, ఎంతమంది స్టూడెంట్స్ ఇప్పటివరకు వచ్చారు, రెస్పాన్స్ ఎలా ఉంది, కోచింగ్ ఎలా ఇస్తున్నారు, ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఓవరాల్గా కనుక్కుందాం. నమస్కారం శ్రీధర్ గారు. అసలు మామూలుగా సాఫ్ట్వేర్ IT చేద్దాం అనుకున్న వారు చాలా మంది స్టూడెంట్స్ కూడా కోచింగ్ తీసుకుందామంటే ఇక్కడ కూడా మెట్రో నగరాలు అయితే ముంబై, బెంగళూరు, హైదరాబాద్ వెళ్తూ ఉంటారు, అక్కడే ఉంటాయి. కానీ మీరు కొత్తగా ఈ ఏరియాలో కరీంనగర్లో డిస్టిక్లలో పెడుతున్నారు కదా, అసలు ఆ ఆలోచన మీకు ముందు ఎలా వచ్చింది? ఆల్రెడీ మీరు నిజామాబాద్లో పెట్టారు, చాలా వెల్ ఎస్టాబ్లిష్డ్, చాలా మంది స్టూడెంట్స్ కూడా ప్లేస్మెంట్ వచ్చింది, అందరూ కూడా జాబ్ చేస్తున్నారు. సో ఇప్పుడు కరీంనగర్కి వచ్చారు, ఎలా అసలు ఎందుకు వచ్చింది ఈ జిల్లాలో పెట్టాలని ఆలోచన?
సో బేసిక్గా అండి, thank you, thanks for the opportunity అండి first of all. And so అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, బేసిక్గా ఇన్స్టిట్యూట్ కోచింగ్ అనగానే ఏదైనా కార్పొరేట్ కల్చర్కి సంబంధించిన ఎలాంటి ట్రైనింగ్ అయినా సరే చాలామంది హైదరాబాద్ని ప్రిఫర్ చేస్తారు ఎక్కువైతే. సో మన డిస్ట్రిక్ట్లో, మన తెలంగాణలో ఉన్న, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు చాలామంది కూడా హైదరాబాద్ని ప్రిఫర్ చేస్తారు. సో మా మెయిన్ మోటివేట్ ఏంటంటే ఇప్పుడు కరీంనగర్ చూసినట్టయితే చాలా మంచి మంచి కాలేజెస్ ఉన్నాయి. అండ్ నిజామాబాద్లో కూడా చాలా మంచి మంచి కాలేజెస్ ఉన్నాయి. సో వీళ్ళు హైదరాబాద్కి వెళ్ళి అక్కడ ఉన్న ట్రైనింగ్ అంతా తీసుకొని అక్కడ ఉన్న ఎఫర్ట్ పెట్టేంత సిచ్యువేషన్ కూడా ఉండకపోవచ్చు చాలా మందికి.
అవును అవును
మా టార్గెట్ కూడా వాళ్ళే బేసిక్గా చెప్పాలంటే. అండ్ పర్సనల్గా నేను ఒక కంపెనీకి వర్క్ చేస్తాను. అలా నా దగ్గర ఉన్న 5 మెంబర్స్ టీమ్ కూడా అందరం కూడా రియల్ టైమ్ ఎంప్లాయీసే. సో మాకున్న అడ్వాంటేజ్తోని మేము చేసే వర్క్తోని మేము ఏదైతే వర్క్ చేస్తున్నామో దాంట్లోనే వీళ్ళకి పవర్ ప్లాట్ఫామ్లో ట్రైనింగ్ ఇస్తూ చాలా మందిని సెటిల్ చేస్తూ వస్తున్నాం ప్రస్తుతానికి. సో నిజామాబాద్లో ఆల్మోస్ట్ 150+ ప్లేస్మెంట్స్ ఇప్పటి వరకు ఇచ్చినాము ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు. Super.
So 2.5 years back start చేసినామండి ఓవరాల్గా. ఇప్పుడు అక్కడ 10th batch run అవుతుంది. మా మెయిన్ మోటివ్ ఏంటంటే ఒక బ్యాచ్ స్టార్ట్ చేస్తే సైమల్టేనియస్గా ఇంకో బ్యాచ్ స్టార్ట్ చేయము. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు డెడికేటెడ్గా వాళ్ళతోనే టైం స్పెండ్ చేస్తూ మా వర్క్ చేసుకుంటూ వాళ్ళతో ప్రాక్టీస్ చేపిస్తూ వాళ్ళకి రియల్ టైమ్ ఎన్విరాన్మెంట్లో వర్క్ చేపిస్తూ వాళ్ళకి రియల్ టైం ప్రాజెక్ట్స్ మీద ఫోకస్ చేపించి ఆ రియల్ టైం ప్రాజెక్ట్స్ చేపించి సో వాళ్ళకి మంచి మంచి ప్లేస్మెంట్స్, మంచి మంచి కంపెనీస్లో మంచి ప్యాకేజెస్తోని జాబ్స్ ఇప్పిస్తున్నాము. సో అండ్ మోర్ ఓవర్ మా అడ్వర్టైజ్మెంట్ కూడా ఇప్పటివరకు అసలు స్టార్ట్ చేయలేదండి. అండ్ ఫస్ట్ టైం మీ సుమన్ టీవీ ద్వారా కరీంనగర్ ప్రజలకు అందుబాటులోకి వచ్చినాం. ఎందుకనంటే కరీంనగర్ ఇప్పుడు స్టార్ట్ అయ్యి 1 మంత్ అవుతుంది. ఆల్రెడీ 20 మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు. నిజామాబాద్లో సెట్ అయినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చిన రిఫరెన్స్తో ఇక్కడ 20 మెంబర్స్ని we started actually. So we already established here అని ఒకటి మెసేజ్ వెళ్ళాలి కరీంనగర్ ప్రజలకి. ఆ ఉద్దేశంతో మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. అండ్ thank you, and మీరు నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు thanks అండి. అండ్ కరీంనగర్ ప్రజలకు కానీ ఎవరైతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఐటీలో సెటిల్ అవ్వాలి, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో సెట్ అవ్వాలి అన్న ఉత్సాహం ఉన్నటువంటి ఎలాంటి స్టూడెంట్ అయినా సరే will give you the training, the best training will provide you. AC class రూమ్స్లో మీకు రియల్ టైమ్ డిజిటల్ ప్యానల్ మీద ఎక్స్ప్లెయిన్ చేస్తూ, రియల్ టైమ్ ప్రాజెక్ట్స్ మీద ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ, మీతో రియల్ టైమ్ ఎఫర్ట్స్ పెట్టించి సో ఆ పర్టికులర్ కంపెనీస్లో మంచి మంచి కంపెనీస్లో జాబ్స్ ఇప్పిస్తాం. అండ్ మోర్ ఓవర్ రీసెంట్గా కూడా మా నిజామాబాద్లో మా ఓన్గా మేము ఒక క్లయింట్ వచ్చింది, మా ఓన్గా మేమే 20 మెంబర్స్ ఫ్రెషర్స్ని తీసుకొని వాళ్ళకి ఓన్గా ప్రాజెక్ట్స్లో డిప్లాయ్ చేసి we are working on that particular project. So hope for the best. ఎందుకంటే ఇప్పుడున్న మార్కెట్లో ఫ్రెషర్గా ఆపర్చునిటీస్ కూడా దొరకట్లేదు బయట. సో ఆ ఫ్రెషర్గా ఆపర్చునిటీస్ కూడా we are providing. So I'm very proud to say this. And so ఆ ఫ్రెషర్గా ఆపర్చునిటీస్ కానీ, ఎవరైనా గ్యాప్ ఉన్న వాళ్ళకి కానీ, సో ఎడ్యుకేషన్ లేని వాళ్ళకు కూడా వాళ్ళకు రిలేటెడ్గా ఉన్న టెక్నాలజీస్ నేర్పిస్తూ, అంటే చాలామంది గ్రాడ్యుయేషన్ అండ్ బీటెక్లో డిస్కంటిన్యూ అవుతూ ఉంటారు. అండ్ చాలామంది ఇంటర్లో కూడా డిస్కంటిన్యూడ్ అవుతా వాళ్ళు ఉంటారు. వాళ్ళకి టాలెంట్ ఉంటుంది, వాళ్ళు చదవాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళకి వెళ్ళాలన్న ఉద్దేశం కూడా ఉంటుంది, కానీ కరెక్ట్ అప్రోచ్ అనేది ఉండదు. సో అప్రోచ్ నేను ఇస్తాను. So I can provide you everything. So ఆ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి వచ్చి ఇక్కడ వచ్చి విజిట్ చేయండి. So if you are interested, you people please join. And డెఫినెట్గా ఎండ్ టు ఎండ్ సపోర్ట్ అయితే ఉంటుందండి. ఏదో జాయిన్ అయిపోయిన తర్వాత వదిలేయడం అలా ఉండదు. 100% మీకు జాబ్ వచ్చే వరకు ఇక్కడే ఉండాలి. రియల్ టైం కల్చర్ ఇక్కడ ఉంటుంది. మీరు ఆల్రెడీ చూస్తున్నారు, మీరు ప్రతి రూమ్ కూడా చూస్తున్నారు కదా, ఎలా ఉన్నారు స్టూడెంట్స్, ఏ విధంగా ప్రాక్టీస్ చేస్తున్నారు, ఎవరి ల్యాప్టాప్లో వాళ్ళు కూర్చొని చాలా నీట్ ఎన్విరాన్మెంట్ కూడా ప్రొవైడ్ చేసినాం. ఎందుకంటే అంబియన్స్ కూడా ఒక రియల్ టైం కల్చర్లో, రియల్ టైం రియల్గా ఒక కంపెనీస్లో వర్క్ చేస్తే ఎన్విరాన్మెంట్ ఎట్లయితే ఉంటుందో ఆ ఎన్విరాన్మెంట్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఎందుకంటే రేపు పొద్దున వీళ్ళకి జాబ్ వచ్చిన తర్వాత ఆ కార్పొరేట్ కల్చర్కి అడుగు పెట్టిన తర్వాత వీళ్ళు భయపడకూడదు, వీళ్ళు ఆ కల్చర్ని చూసి హెసిటేట్ అవ్వకూడదు. సో ఆ ఫియర్ అనేది ఉంటుంది. ఆ ఫియర్ పోగొట్టడానికే ఈ అంబియన్స్ అంతా క్రియేట్ చేసినాము. సో అంత డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ క్లియర్గా ఉంటుంది ఇక్కడ. ఎనీ డౌట్స్, మీకు ఏ డౌట్ వచ్చినా మేము అందుబాటులో ఉంటాం కాబట్టి మీకు ఏ చిన్న డౌట్ వచ్చినా ఇక్కడే క్లియర్ చేస్తాం. So we'll sort it out. So ఆ ఉద్దేశంతో స్టార్ట్ చేసింది ఇది.
అంటే ఇందాక కొంతమంది గర్ల్స్తో మాట్లాడడం జరిగింది, వాళ్ళు ప్లేస్మెంట్ వచ్చిందట. అయితే గతంలో వాళ్ళు వేరే వాళ్ళతో మాట్లాడదామంటే చాలా భయం ఉండేదట. సో ఇప్పుడు మీడియా ముందుకు రాగానే వాళ్ళు చాలా కాన్ఫిడెన్స్ గా మాట్లాడుతున్నారు. దానికి కారణం ఈ శ్రీమాన్ సొల్యూషన్ వాళ్ళు ఇచ్చినటువంటి కాన్ఫిడెన్స్ వల్లనే అన్నట్టుగా చెప్తున్నారు.
యా, సో ఏంటంటే ఫస్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు జాయిన్ అయిన మరుక్షణమే they were Sreeman Solutions family. So we will treat as a family only. So almost వాళ్ళని ఒక సిస్టర్స్ లాగానో బ్రదర్స్ లాగానో ట్రీట్ చేస్తూ ఒక అన్నగా పక్కన నిల్చొని వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. అట్ the same time చాలా మంది ఇప్పుడు నేను ఫోకస్ చేసేదే రూరల్ ఏరియాస్ని. అండ్ కరీంనగర్ అండ్ నిజామాబాద్ ఏంటంటే వీళ్ళు అంటే కమ్యూనికేషన్ ఎక్కువగా ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వీళ్ళందరికీ మనం ఇక్కడికి ట్రైనింగ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా కమ్యూనికేషన్ ట్రైనింగ్ కూడా ఇచ్చి, సో ఇంగ్లీష్లో కూడా వాళ్ళని పర్ఫెక్ట్ చేస్తూ, సో మేము ఎవ్రీ వీక్ మాక్ ఇంటర్వ్యూస్ పెడతామండి. సో మాక్ ఇంటర్వ్యూస్ వల్ల వాళ్ళ కమ్యూనికేషన్ కానీ, వాళ్ళ వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ కానీ, వాళ్ళ మేనేజింగ్ స్కిల్స్ కానీ, each and everything they will analyze. అంటే ఎవ్రీ ఇంటర్వ్యూలో అవుట్ ఆఫ్ 100 స్కోర్ ఇస్తుంటాము. సో టెక్నికల్గా ఒక 80 మార్క్స్, కమ్యూనికేషన్కి 20 మార్క్స్. సో ప్రతి ఇంటర్వ్యూకి they will perform better. So ఈ ఇంటర్వ్యూలో చాలా వాళ్ళకి కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు అనుకోండి, ఇమీడియట్గా ఆ అవుట్ ఆఫ్ 100 వాళ్ళకు స్కోర్ ఇచ్చి క్లాస్లో ఇన్ డీటెయిల్డ్గా డిస్కస్ చేస్తాం. ఎక్కడ మీరు ల్యాక్ అవుతున్నారు, ఏ పర్టికులర్ సబ్జెక్ట్లో మీరు ల్యాక్ అవుతున్నారు, మీరు కమ్యూనికేషన్తో ఇబ్బంది పడితే కమ్యూనికేషన్ సైడ్ ఫోకస్ చేయాలి, ఇక్కడ ఇక్కడ ఈ ఏరియాస్లో మీరు వీక్ ఉన్నారు అని డీటెయిల్డ్గా వాళ్ళకి పక్కనే ఉండి మరీ చెప్తుంటాము. సో కాబట్టి సో ఆల్మోస్ట్ ఇప్పటి వరకు అక్కడ ఉన్న 100+ ప్లేస్మెంట్స్ ఎక్కడైతే నిజామాబాద్లో ఉన్నాయో మీరు వచ్చి వెరిఫై చేసుకోవచ్చు నిజామాబాద్కి కూడా. I'm inviting you guys. So we don't have any issue. So మీరు ఎలాంటి వ్యక్తి అయినా పర్లేదండి, మీరు వచ్చి ఒక్కసారి మీ కమిట్మెంట్తో మీరు కూర్చోండి. బట్ మీరు ఎప్పుడైతే కమిట్మెంట్ ఇస్తారో అప్పుడు ఫిక్స్ అవ్వండి, this is a Sreeman Solutions family. And morning వచ్చినారంటే ఈవినింగ్ వరకు వెళ్ళడానికి ఉండదండి. సో హాలిడేస్ ఇవ్వము, ఫంక్షన్స్ అవి ఇవన్నీ చెప్పినా ఇవ్వము, పర్మిషన్స్ ఇవ్వము. కంపల్సరీ 9 అవర్స్ డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడ కూర్చోవాల్సిందే, చదవాల్సిందే, ఎఫర్ట్స్ పెట్టాల్సిందే. ఒకవేళ ఎఫర్ట్స్ పెట్టట్లేరు then డెఫినెట్గా మేము రిమూవ్ చేస్తాము, ఫీ రిటర్న్ ఇచ్చేసి పంపించేస్తామండి. సో నాకు చాలా డిసిప్లిన్ కూడా అంతే ఇంపార్టెంట్. సో వాళ్ళకి ఫీ రిటర్న్ ఇచ్చి కూడా పంపించేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. That's my exact 100% success actually.
అంటే మామూలుగా చాలా కోచింగ్ సెంటర్స్ అనగానే కోచింగ్ బట్టి ఉంటుంది, కోచింగ్ ఇచ్చినామా, డబ్బులు తీసుకున్నామా, పంపించేసినామా. కానీ ఈ శ్రీమాన్ సొల్యూషన్లో వాళ్ళు ప్లేస్మెంట్ వచ్చే వరకు కూడా విడిచిపెట్టరంట. అసలు ఏంది ఇది?
సో బేసిక్గా ఇప్పుడు మీరు బయట ఎక్కడ తీసుకున్నా అండి, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే బేసిక్గా వాళ్ళ మెయిన్ మోటో ఏంటి, ట్రైనింగ్ ఇచ్చేసి పంపించేస్తారు. సో అది 3 months 2 months training అంటే వాళ్ళు ఆ 3 months 2 months కూడా సరిగా ప్రొవైడ్ చేయరండి. మీరు అమౌంట్ పే చేసిన తర్వాత వాళ్ళ నిజమైన క్వాలిటీస్ బయటకు వస్తూ ఉంటాయి. సో మన ఇంటెన్షన్ ఏంటంటే అండి, ఇప్పుడు నేనైనా సరే 2011 పాస్డ్ అవుట్. సో నేను ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నానో నాకు తెలుసండి నా అకాడమిక్ ఇయర్లో. ఆ అకాడమిక్ ఇయర్ తర్వాత నేను నేర్చుకున్న ప్రతి టెక్నాలజీస్, ఈవెన్ నేను నరేష్లో వెళ్ళాను, ప్రతి ఇన్స్టిట్యూట్లో వెళ్ళాను, నేమ్స్ ఇక్కడ నేను చెప్పదలుచుకోలేదు, బట్ హైదరాబాద్లో ఉన్న ప్రతి అమీర్పేటలో ఉన్న ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను నేను. సో నేర్చుకున్న తర్వాత ఫీజు కట్టేసినామా, ట్రైనింగ్ అయిపోయిందా, పంపించేసినామా, తర్వాత రెజ్యూమ్ బిల్డింగ్ ఎవరు చేస్తారు, ప్రాజెక్ట్ మీద ఎక్స్ప్లెనేషన్ ఎవరు ఇస్తారు, ప్రాజెక్ట్స్ని రియల్ టైం ప్రాజెక్ట్స్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసి ప్రాజెక్ట్స్ మీద వర్క్ చేపించేంతగా నాలెడ్జ్ ఎవరు ఇస్తారు, బయట ఎవరు లేరండి. సో అది నా మెయిన్ మోటో ఏంటంటే కావాల్సిందే ట్రైనింగ్ తర్వాత సపోర్ట్. ట్రైనింగ్ వరకు ఎవరైనా ట్రైనింగ్ ఇప్పుడు మీరు ఎక్కడ తీసుకున్న ఆన్లైన్ ట్రైనింగ్ కూడా ఇవ్వచ్చండి, 1 hour class చెప్పేసి పంపించేసేయచ్చు. అది కాదు కదా మన మెయిన్ మోటో ఏంటి, వాళ్ళు మనల్ని నమ్ముకొని వచ్చినప్పుడు వాళ్ళకి సెటిల్ అయ్యే వరకు ఎండ్ టు ఎండ్ సపోర్ట్ మేము ప్రొవైడ్ చేస్తున్నామండి. సో ఆ తర్వాత ట్రైనింగ్ అయిపోయిన తర్వాత రెజ్యూమ్ ఎలా బిల్డ్ చేయాలి, ఏ ప్రాజెక్ట్స్ పెట్టుకోవాలి, ఇంటర్న్షిప్ పెట్టుకుంటారా వాళ్ళు, ఫ్రెషర్గా వెళ్తున్నారా, ఏ విధంగా వెళ్తున్నారో, వాళ్ళు ఏ విధంగా వెళ్తా అంటే ఆ విధమైన ప్రాసెస్లో we will help them out. So ఆ విధమైన ప్రాసెస్లో వాళ్ళకి ఎలాంటి చిన్న సిచ్యువేషన్ వచ్చినా, ఎన్ని హర్డల్స్ వచ్చినా వాళ్ళు జాబ్ వచ్చేంత వరకు we will be there and will support for them. That is my main అండి. అట్లా.
సో ఫైనల్ గా ఈ కరీంనగర్లో ఉన్నటువంటి ఎవరైతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తారో, IT పైన ఫోకస్ ఉంటుందో వాళ్ళకి ఏం చెప్తారు ఫైనల్ గా?
సో ఇప్పుడు ఇక్కడ నిరుద్యోగం అనేది not only in Karimnagar అండి, ఆల్ ఓవర్ ఇండియా అదే సిచ్యువేషన్ ఉంది. చాలా మంది ఏంటంటే మాకు గవర్నమెంట్ జాబ్సే కావాలి, గవర్నమెంట్ జాబ్ సైడ్ వెళ్తాం, అలాంటి మోటివ్ ఏం పెట్టుకోకండి. చాలా మంది గవర్నమెంట్ జాబ్స్ రాక సూసైడ్ అటెంప్ట్స్ లాంటివి కూడా చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ నేను ఇచ్చే మెసేజ్ ఒకటే, జస్ట్ ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి, ఒకటే ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. If you are confirmed, if you are believing us, then only you join. And moreover వచ్చిన అబ్బాయికి మనం వచ్చిన అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ we are giving a 1 week or 10 days of free classes. So ఆ 1 week 10 days free క్లాసెస్లో they knows that yeah how the better is Sreeman Solutions compare to others. So they will know everything. So అప్పుడు వాళ్ళు డిసైడ్ అయ్యి అప్పుడు ఫీ పే చేసి కంటిన్యూ చేయమని చెప్పి చెప్తున్నాం. సో వాళ్ళు వచ్చినంత మాత్రాన ఫీ ఏం పే చేయరు కాబట్టి ఒకసారి రండి, వచ్చి వెరిఫై చేయండి, ఫ్రీ ఆఫ్ కౌన్సిల్ తీసుకోండి. ఫ్రీ జస్ట్ మేము ఏం చేస్తామనంటే వాళ్ళకి అట్లీస్ట్ ఒక రూట్ అన్న చెప్తామండి. ఇప్పుడు ఒక పర్టికులర్ గ్రాడ్యుయేషన్ అయిపోయింది, వాళ్ళు ఏ డొమైన్లో ఉన్నారు, ఏ డొమైన్కి వెళ్ళాలనుకుంటున్నారు, ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, ఏం చేయాలి, వాళ్ళకి ఎలాంటి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ అయినా will give them. వాళ్ళకి హాఫ్ అన్ అవర్ కాదండి, 1 అవర్ కూడా కూర్చొని ఎక్స్ప్లెయిన్ చేసి నా దగ్గరే జాయిన్ అవ్వాలని నేను చెప్పనండి. So take a best way, best path. వాళ్ళకు ఒక డెస్టినేషన్ కి మాత్రం రీచ్ అయ్యేటట్టుగా ఆ పాత్ ఉండాలి. ఆ పాత్ నేను ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాను. If they are interested they will join here, if they are not interested they will go with other technologies and other paths. And we are providing only one technology which is a Power Platform only. ఎందుకంటే we are the real time employees here and that's what we will provide, only one technology. We won't provide any other Java, C, Python, all these things we won't provide. So ఆ విధంగా ముందుకెళ్తున్నామండి. ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి, తర్వాత you can take a decision your own way.
Thank you, thank you.
Thank you అండి. Thank you so much. Yeah.